అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో 2024 సంవత్సరంలో ధనస్సు రాశి వారి ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మిగిలిన రాశులు కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశామండి, ఒకసారి కావాలనుకుంటే విజిట్ చేయండి. ధనస్సు రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ 2024 జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ధనస్సు రాశి వారికి నూతన సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. గురుడు తొలి అర్ధ భాగంలో అంటే ఏప్రిల్ నెల వరకు 9వ స్థానంలో ఉండడం వల్ల ధనస్సు రాశి వారికి శుభ ఫలితాలు అనేవి రానున్నాయి. ఈ కాలంలో మీ కెరీర్ పరంగా పురోగతికి అవకాశాలు వస్తాయి. శనిదేవుడు ఈ రాశి నుంచి 3వ స్థానంలో సంచారం చేయడం వల్ల విద్య, ప్రేమ, జీవితం, ఆర్థిక వ్యవస్థలో సానుకూలత ఫలితాలు వస్తాయి. ఇక రాహువు, కేతువులు 4, 10వ స్థానం నుంచి సంచారం చేయడం వల్ల మిశ్రమ ప్రభావం అనేది పడుతుంది. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో ధనస్సు రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రానున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటగా గురుడి ప్రభావం. గురుడి ప్రభావం ఎలా ఉంటుంది? ఈ రాశి నుంచి గురుడు కొత్త ఏడాది ప్రారంభంలో 5వ స్థానంలో సంచారం చేయడం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. విద్యార్థులకు ఈ సమయం చాలా బాగుంటుంది. మీరు గొప్ప ప్రయోజనాలు పొందనున్నారు. షేర్ మార్కెట్లో పనిచేసే వ్యక్తులైతే మంచి విజయాలు సాధిస్తారు. పనిచేసే వారికి ప్రమోషన్ లభిస్తుంది. మీరు పెట్టే పెట్టుబడులకు మంచి లాభాలు వస్తాయి. ఇక శనిదేవుడి ప్రభావం ఎలా ఉంటుంది అంటే, ఈ కొత్త ఏడాదిలో శనిదేవుడు ఈ రాశి నుంచి 3వ స్థానంలోకి సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీకు శుభ ఫలితాలు రానున్నాయి. మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీ ధైర్యం కూడా పెరిగే అవకాశం ఉంది. సోదరుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. టెక్నాలజీ పరంగా మీరు మరింత ముందుకు వెళ్తారు. ఇక సూర్యుడు ప్రభావం ఎలా ఉంటుంది ఈ ధనస్సు రాశి వారికి అన్నట్లయితే, గ్రహాలకు రాజుగా పరిగణించే ఈ సూర్యుడు కొత్త ఏడాదిలో ఏప్రిల్ 14 తర్వాత గురువుతో కలయిక జరపనున్నాడు. 12 సంవత్సరాల తరువాత ఈ అరుదైన కలయిక జరగడం వల్ల మీ జీవితంలో అనేక మార్పులు వస్తాయి. ఈ కాలంలో పిల్లల వైపు నుంచి కూడా మంచి శుభవార్తలు వింటారు. గురువులకు ఈ కాలంలో మంచి గౌరవం లభిస్తుంది. ఇక నాలుగవది, కుజుడు ప్రభావం ఎలా ఉంటుంది ఈ ధనస్సు రాశి వారికి అంటే, కుజుడు ఈ రాశి నుంచి 6వ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీ ఆరోగ్య ప్రభావితం అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగులు కార్యాలయాల్లో మంచి ఫలితాలు పొందుతారు. మీకు విదేశీ సంబంధాల నుంచి ప్రయోజనం లభించే అవకాశం ఉంది. కొత్త ఏడాదిలో ఆధ్యాత్మికత వైపు మీరు ఆసక్తి చూపుతారు. మరోవైపు మార్చి 15 నుంచి 15 తర్వాత కుంభరాశిలో శనిదేవుడితో కలయిక జరపడం వల్ల మీరు అద్భుతమైన ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఇక రాహు ప్రభావం ఎలా ఉంటుంది? ఈ రాశి నుంచి రాహు 2024లో 4వ స్థానంలో ఏడాది పొడవునా కూడా మీనరాశిలో సంచారం చేయనున్నాడు. కాబట్టి ఈ సమయంలో ధనస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలు రానున్నాయి. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటారు. విదేశాలలో ఉంటూ వ్యాపారం చేసే వారికి మంచి ప్రయోజనాలు లభిస్తాయి. ఉన్నత విద్య కోసం PhD చేయాలనుకునే వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఇక ఆరవది, శుక్రుడి ప్రభావం ధనస్సు రాశి మీద ఎలా ఉంటుంది? శుక్రుడు రాహు ప్రభావంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. ఏప్రిల్ 24వ తేదీ వరకు కూడా శుక్రుడు 4వ స్థానంలో రాహువుతో కలయిక జరపనున్నారు. ఈ సమయంలో మీరు ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. కొత్త వాహనం కొనుక్కోవాలనుకునే వారికి వారి కోరిక నెరవేరుతుంది. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటారు. ఈ సమయంలో మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఇక కేతు ప్రభావం ఎలా ఉంటుంది ధనస్సు రాశి వారికి? ఈ ఏడాదిలో ఈ రాశి నుంచి కేతువు 10వ స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. కేతువు సంచారం వేళ ధనస్సు రాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. కేతువు అనుగ్రహంతో వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీరు శత్రువులను ఓడించడంలో పూర్తి విజయం సాధిస్తారు. మీరు ఆధ్యాత్మికత వైపు ఆసక్తిని కలిగి ఉంటారు.
ఇక కొత్త ఏడాదిలో ప్రేమ జీవితంలో శుభప్రదంగా ఉంటుంది. మీ కోరికలు నెరవేరే అవకాశం ఉంది. మీ వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు ఇష్టమైన వారితో కలిసి విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది అంటే సాధారణంగా ఉంటుంది. సంవత్సర ప్రారంభంలో గురుడి ప్రభావంతో ఆరోగ్యపరంగా సానుకూల ఫలితాలు వస్తాయి. 2024లో పరిస్థితులు కొంత ప్రతికూలంగా ఉండొచ్చు. మీకు కడుపు, గుండె, మధుమేహం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇక ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరంగా శుభ ఫలితాలు రానున్నాయి. ఉద్యోగులకు కార్యాలయాల్లో సమన్వయం ఉండవచ్చు. పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు మంచి ఫలితాలు రానున్నాయి. ఆస్తికి సంబంధించిన కొన్ని వివాదాలు కూడా తలెత్తే అవకాశం ఉంది. అయితే ఎలాంటి పరిహారాలు పాటించాలి అంటే శ్రీరామ రక్షా స్తోత్రాన్ని ఈ ఏడాది క్రమం తప్పకుండా పఠించాలి. మీరు రుద్రాక్షను గనక ధరించాలనుకుంటే 8 ముఖాల రుద్రాక్షలు మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక్కడ అందించిన జ్యోతిష సమాచారం అంతా కూడా మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడినవే. వీటికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీరు పరిగణలోనికి తీసుకోవాలనుకుంటే సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.